సో అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందో తెలుసా మీకు? అర్ధరాత్రి పన్నెండు అవుతుందండి దగ్గర దగ్గరగా. మీకు ప్రూఫ్ చూపించడానికి సెల్ ఇది సెల్ తీసుకుని రైట్. సో అయితే ఇగో టైం చూడండి, పదకొండు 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 పన్నెండు అవుతుంది. అంటే మా ఇద్దరికి నిద్ర పట్టక, అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పానీపూరి ఛాలెంజ్ చేద్దామని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈరోజు కుదిరింది. నేను పని నుంచి రావడం కూడా కొంచెం లేట్ అయిందండి, అందుకని చెప్పేసి నా భార్య అయితే వచ్చేలోపు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టేసింది. సర్లే తన తన ఇష్టాన్ని ఎందుకు కాదంటామని చెప్పేసి నేను కూడా సరే ఒప్పేసుకొని తనకి హెల్ప్ చేశాను. ఇప్పుడు దాకా హెల్ప్ చేసి కష్టపడి అయితే చేసేసాం ఇద్దరం కలిసి.
అదా ఒక్కసారి ఆపు చేద్దాం. హాయ్ అండి, ఇంకా ఈ నైట్ పన్నెండింటప్పుడు నిద్ర పట్టలేదు. టైం అయితే బాగా చూపించాడు కదా. ఇద్దరం పానీపూరి ప్లేట్లు తీసుకున్నాము. అసలు ఎవరు ఎన్ని జాతలు అంటే మామూలుగా రెండు రెండు కాడకి లెక్కేసి చూద్దాం ఎవరెవరు ఎన్ని ఎన్ని తినగలుగుతారు అనేది. నా ప్లేట్లో బాగా ప్లేట్లో సమానంగా వేసాము, కాకపోతే లెక్క వేయకుండా మామూలుగా వజ్జా బట్టి వేసామన్నమాట. ఇప్పుడు లెక్క పెడతాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ముప్పై ముప్పై ఒకటి. నా దాంట్లో ముప్పై ఒకటి ఉన్నాయి. ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు. నాలుగు పూరీలు ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి దీని బదులు పొంగని ఉన్నాయి, పొంగని తీసేస్తే సరిపోద్ది. ఎవరు ఎంత తినగలుగుతాం అనేది ఇప్పుడు మొదలైద్ది. అదే ప్యాస్ దాలా అంటారు కదా, అట్లా కాకుండా పెరిగి ఎవరి ఇష్టం అండి పెరిగేసుకొని తినొచ్చు అని గిన్నె లేకుండా ఇంతే వేసి పెట్టి ఒత్తుకొని తినొచ్చు అని చెప్పేసి గిన్నెలో అయితే మరి మిగిలింది.
కళ్ళకి ఇప్పుడు మాట్లాడు.
ఇప్పుడు అన్నీ మాకు అర్ధరేత్రి ఈ విధంగా చేయాలని తిప్పలన్నమాట ఇవన్నీ మాకు. బావా రావాలి నువ్వు, స్టార్ట్ చేసేద్దాం.
వస్తాను వస్తాను.
అయితే దీంట్లో గెలవాలని చెప్పేసి గట్టిగా ఆడాలి. అన్నం కూడా తినలేదు, చూద్దాం నేనే గెలవాలని గట్టి కొరుకుని ముప్పై ముప్పై ఎంత తింటారో చూద్దాం. అంటే పదిహేను పదిహేను ఉంటాయి, ఇంటూ ముప్పై, నాకు ముప్పై బావ ముప్పై అరవై, మొత్తం వంద పూరీలు దాకా ఎంత మొత్తం మీకు కలిపి చూపించాను. పర్ఫెక్ట్గా అలానే కలుపుకొని మీకు చాలా బాగా కుదురుద్ది. బావా ఇంక నువ్వు వచ్చేసేయాలి. దాని అమ్మా సాయిరామ్ సాయిరామ్ పర్ఫెక్ట్గా కానొస్తున్నావు.
ఓకేనా?
ఎగ్దాం కళ్ళు కానొస్తున్నాయి బాగా.
రా.
అదేం కళ్ళు ఉండు నన్ను కూర్చొని స్టార్ట్ చేద్దాం.
సర్లేండి, మొత్తం తినేది ఏం లేదు.
టైం లేదు, ముప్పై ముప్పై కాబట్టి ఎవరైనా తింటారు.
అట కాదులే, ఒక పది పూరీలు ఒక పది పూరీలు ఎవరు ముందు తింటారు?
ఆహా అంటే అప్పుడు నువ్వే తింటావు అట్టయితే.
ఓకేనా?
One two three start go. లెక్కేసుకో. నా ఆరు,
దహి పూరి ట్రై చేద్దాం.
నాది ఏడోది. ఏంది
కాలుతుంది, అబ్బో కాలుతుందిరా బాబు.
లెక్కేసుకుంటున్నావా?
లెక్కలేదు పోతాను లేదు. ఇవన్నీ
ఎనిమిది, పది.
సరే
లెక్కేసుకొని వీడియో ఆపలేదు. సెకండ్ ఏంటంటే మొత్తం అయిపోగొట్టాల. వంట
సరిగ్గా పొంగల్ పూరీలని తీసేసాను.
కౌంట్ కౌంట్ నేను కూడా ఇది నా దాంట్లో.
అసలు నిజంగా ఇది ఈ రకంగా కుదిరితే అసలు ఊహించలేదు.
నే క్రెడిట్ నాకే.
ఈ క్రెడిట్ అంతా బుజ్జిగా అయింది పాపం, పొద్దుంచి చాలా కష్టపడింది. దీన్ని చేయడానికి ఏవో వందల వీడియోలు చూసింది.
భూ కూడా తినలే ఇది గెలవాలని, నేను అన్నం కూడా తినలే ఇది గెలవాలని.
చాలు బుజ్జా, మళ్ళీ లేట్ నైట్ అయిపోయింది, అరగదు మళ్ళీ ఎక్కువ తింటే.
బాగా తెలియదు.
నీకు అరుగుతుంది తల్లి, నాకు అరగదు.
బస్సు పూరి నంచుకుంటే భలే ఉంది. అంటే బాగా నువ్వు ముందుగానే ఒప్పుకున్నావు ఓడిపోయావని. ఎన్ని మిగిలినాయి లెక్క?
దాంట్లో తక్కువ ఉన్నాయి ఇంకా.
ఏందే లెక్క?
ఏమా ఉన్నాయా? అయిపోయినాయా? తినా?
లెక్క
పద్నాలుగు ఉన్నాయి.
పది పదకొండు పద్నాలుగు పదిహేను పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది. దాంట్లో ఇంకా నువ్వు నాలుగు వేసు, నీ మీద ఇంకా నాయే తక్కువ తెలుసా అనుకుంటే. ఇప్పుడు చెప్పు ఎవరు ఎక్కువ తిన్నారు?
నువ్వు నేను చదవాలనుకుంటే నిమిషం పట్టదు.
మరి తినట్టే
నాకు నేను తిన్నా.
అరవనా?
కిందట ఇది చాలు నాకు. ఈ రోజుకైతే ఆట అయిపోయింది.
ఆడవాళ్ళే గట్టిగా ఉంటారు, ఆడవాళ్ళే గట్టిగా తినాలి, ఎందుకంటే అన్ని పనులు చేయాలి కాబట్టి.
బుద్ధి తెలిసిందే, నేను ఏదో అయిపోయాను. ఇది సంగతి. ఇది తింటే తినబుద్ధి అవుతుంది.
బావా బాగా మంచిది. దాంట్లో అన్నీ చూడు డబ్బులు డబ్బులు. నాకు ఇచ్చిన టాస్క్ డ్రమ్లో డ్రమ్ము డ్రమ్ములో మంచి డ్రమ్ములో నాకు ఇచ్చిన టాస్క్ ఏంటంటే
ఫ్రిడ్జ్లో పెట్టుకో.
మంచాలు బీరో కింద స్టాండ్ అవి ఉన్నాయి కదండి. మామూలుగా నేనే చేయాలనుకున్నాను, కుదరలేదు. అమ్మమ్మ వచ్చేసరికి ఇదంతా లేపేసి శుభ్రంగా చిన్న డస్ట్ కూడా లేకుండా మొత్తం ఊడ్చి శుభ్రంగా అడిగేసాను. ఇల్లు చాలా నీట్గా వచ్చిందండి. ఇలా అయితే ఆడి ఆడి సర్దేశాను. రోజు అమ్మాయి అసలు కుదరట్లేదు. మీకు ఈ ప్రాసెస్ అయితే చూపించాను కదండి, సేమ్ ఇంతే చేయండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది మీకు. అమ్మవారి ఇంటికాడ చేసినప్పుడు గోధుమ పిండి వేసి మెత్తబడి అని గోధుమ పిండి రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి కప్పుకి. నేనేం చేసా, కప్పుకి అరకప్పు వేసేసరికి జావ అయింది. అది సంగతి. వాటర్ కూడా వీడియో ఆపేది
తీసి తీసి
నందిని
పక్కన కూర్చో.
Last and final puri taste బామ్మ ఎంత పూరి
ఈ అమ్మాయికి పానీపూరి పిచ్చి అండి అసలుకి. పెళ్ళిగా ముందు తెగ తినేదంట అసలుకి.
మన్నాయి తెచ్చిస్తాడు. నేను ఎప్పుడు హోటల్కి కానీ ఏ ఎప్పుడు వెళ్ళి టేస్ట్ చేయను. బావేసి వాటికి తీసుకుపోడు, రెస్టారెంట్కి వాటికైనా తీసుకుపోతాడు. మన్నాయి కూడా అసలు దేనికి తీసుకుపోడు. యాక్చువల్ చెప్పాలంటే బావ ప పెళ్ళైనాక నేను రెస్టారెంట్కి వాటికి వెళ్ళటం. అంతకుముందు మామూలు విడిగా షాప్లో తినేవాళ్ళం అంతే, కానీ రెస్టారెంట్కి తీసుకెళ్ళడం అన్నయ్య అయినా అంత అవసరం నాకు రాలేదు. బావ అయితే తీసుకెళ్ళాడు అనమాట. పానీపూరి ఇంట్లోనే తింటా, మన్నాయి తీసుకొస్తే ఇంకంతే. ఇప్పుడు ఇంట్లో చేసుకుని తింటున్నా. ఇంట్లో.